నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. నిన్న అమరావతిలో జరిగిన అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి అధిక సంఖ్యలో తరలివచ్చిన తిరువూరు నియోజకవర్గ ప్రజానికానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు. అదేవిధంగా అమరావతి శాశ్వత రాజధాని నిర్మాణానికి విచ్చేసిన ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారికి, ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు.
నమస్కారం. నిన్న అమరావతి పునర్నిర్మాణ ప్రారంభ సభకి తిరువూరు నియోజకవర్గం నుంచి తరలి వచ్చిన ప్రతి ఒక్క కూటమి కార్యకర్తకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమరావతి పునర్నిర్మాణాన్ని అద్భుతంగా ప్రారంభించి అమరావతి నిర్మాణానికి, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి భరోసా ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి తిరువూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.